ఆంధ్రజ్యోతి పేపర్లో ఏం రాసిందంటే alluarjun చేయబట్టి పుష్ప సినిమా చేయబట్టి తొక్కిసలాట చేయబట్టి బెనిఫిట్ షోలు లేవు అని alluarjunను బదనాం చేసే పని స్టార్ట్ చేసిండు ఈ యొక్క ఆంధ్రజ్యోతి పత్రిక. సినీ పరిశ్రమ మొత్తం కూడా కొంత కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నది అని చెప్పేసి రేవంత్ రెడ్డి గ్రహించిండు. గ్రహించి ఎట్టకేలకు ఏంటంటే ఈ సినీ ప్రముఖులతోని ఒక మీటింగ్ ఏర్పాటు చేసే విధంగా చక్రం తిప్పిండు. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఒక ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే సినిమా పరిశ్రమలో ఉన్న పెద్దలు, హీరోలు, నిర్మాతలు, డైరెక్టర్లు కొంతమంది రహస్యంగా మీటింగ్ పెట్టుకున్నట్టు సమాచారం అవుతున్నది, విశ్వసనీయ సమాచారం. కారణం ఏంటంటే రేవంత్ రెడ్డిని గద్దెదించాలి, ఇదే కారణం. సో దీనికి కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు సపోర్ట్ చేస్తారు, ఇక మిగతా పార్టీలు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాయి. మరి కారణం ఏంటిది, ఎందుకు ఇంత పగబట్టీలు రేవంత్ రెడ్డి మీద పగబట్టీలు, మరి రేవంత్ రెడ్డి ఏం చేసిండు అనే విషయాలు ఒక 3 నిమిషాల వీడియోలో చెప్తా మిత్రులారా. ఈ యొక్క వీడియో చూసే ముందు మీరు లైక్ చేయండి, ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. సో మిత్రులారా, ఈ మధ్యకాలంలో మొత్తానికైతే చిలికి చిలికి గాలివానైంది alluarjun యొక్క ఇష్యూ. సో alluarjunను అంటే ఈరోజు పేపర్లో చూసినట్టయితే మీరు ఆంధ్రజ్యోతి పేపర్లో ఏం రాసిందంటే alluarjun చేయబట్టి పుష్ప సినిమా చేయబట్టి తొక్కిసలాట చేయబట్టి బెనిఫిట్ షోలు లేవు అని alluarjunను బదనాం చేసే పని స్టార్ట్ చేసిండు ఈ యొక్క ఆంధ్రజ్యోతి పత్రిక. కారణం ఏంటంటే సినీ పరిశ్రమ మొత్తం కూడా alluarjun మీద కోపంతో ఉండాలని, కానీ దానికి విరుద్ధంగా జరుగుతుంది. వీళ్ళందరూ కూడా అల్లు అరవింద్కు నిద్ర పడతలేదట. ఏంది pushpa2 success అయినా సుఖం లేదు, సంతోషం లేదని అల్లు అరవింద్కు నిద్ర పడతలేదు. alluarjun అయితే ఏకంగా చాలాసార్లు కన్నీళ్లు పెట్టిండని చెప్పేసి కూడా విశ్వసనీయ వర్గాల సమాచారం నాకు కూడా కొంతమంది తెలిసిన సినీ ప్రముఖులు కూడా కొంతమంది నాకు చెప్పారు మిత్రులారా. సో ముఖ్యంగా మిత్రులారా ఇక్కడ జరిగేది ఏంటిది అనేది మీకు చెప్తా ఉన్నా. సో ముఖ్యంగా ఫస్ట్ ఏం చేసిండంటే రేవంత్ రెడ్డి ఎన్ కన్వెన్షన్ కూల్చివేత స్టార్ట్ చేసిండు హైడ్రా పేరు మీద. చెరువులనే కట్టినంటే ఇది చెరువులో కట్టలేదు, నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నది, నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి, సో నేను చెరువులో కట్టలేదు అని చెప్పేసి గవర్నమెంట్ మీద కేసు వేసిండు. సో ఆ కేసు నడుస్తూ ఉన్నది మిత్రులారా. సో నాగార్జున కోపం వచ్చింది అక్కడ. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్, ఇప్పుడు alluarjun మీద కేసులు. ఇంకా ఏం జరిగింది, నాగార్జున కొడుకు నాగ చైతన్య సమంత విడాకుల గురించి కొండ సురేఖ మంత్రి మాట్లాడడం, ఆ తర్వాత ఆ ఇష్యూలోకి రకుల్ ప్రీతి సింగ్ను పట్టుకొచ్చిర్రు. ఈ యొక్క కేటీఆర్ మీద మాట్లాడుతూ రకుల్ ప్రీతి సింగ్ను కూడా మధ్యలో తీసుకురావడం, ఇది వివాదం పెద్దగా అయ్యి దీంట్లో సినీ ప్రముఖులందరూ కూడా తప్పు అన్నారు. అంటే ఇక్కడ కొండ సురేఖను తప్పు అన్నారు, వెంకటేష్ కావచ్చు, చిరంజీవి కావచ్చు, ప్రతి ఒక్కరు ఇక చెప్పుకుంటూ పోతే నిర్మాతలు, దర్శకులు అందరూ కూడా కొండ సురేఖ తప్పన్నారు. దెబ్బకు కొండ సురేఖ దిగొచ్చింది, నాగ చైతన్య సమంతలకు క్షమాపణ చెప్పింది.
సో అయినా వీళ్ళు వదిలిపెట్టలేదు, మళ్ళీ కోర్టు పోయినరు. అంటే సినీ పరిశ్రమ మొత్తం కూడా కొంత కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నది అని చెప్పేసి రేవంత్ రెడ్డి గ్రహించిండు. గ్రహించి ఎట్టకేలకు ఏంటంటే ఈ సినీ ప్రముఖులతోని ఒక మీటింగ్ ఏర్పాటు చేసే విధంగా చక్రం తిప్పిండు. నాగార్జున కూడా పోయి ఈ యొక్క రేవంత్ రెడ్డికి శాలువా కప్పిండు. మంచిగానే కూలగొట్టినామని కప్పిండా మరి ఏందని నాకు అర్థం కాలే. వీళ్ళు ఒక రకంగా ఏంటంటే మేకపోతు గాంభీర్యం, లోపల కోపం ఉన్నది, బయటికి ప్రేమ, ఏ సీఎం రేవంత్ రెడ్డి తోపు మంచిగా చూస్తాడని చెప్పేసి అందరూ మాట్లాడతారు. ఇదంతా వచ్చిదే మాట. వీళ్ళందరూ కూడా సీక్రెట్గా మీటింగ్ పెట్టుకున్నారు. ఆ మీటింగ్లో ప్రధాన అంశాలు ఏంటంటే రేవంత్ రెడ్డి ఉంటే సినీ పరిశ్రమ సంకనాకిపోతుంది, గిట్లనే బ్లాక్మెయిల్ చేస్తాడు, గిట్లనే టార్గెట్ చేస్తాడు, కాబట్టి అయితేనో కాంగ్రెస్ను లేకుండా చేయాలి తెలంగాణలో, లేకపోతేనో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి లేకుండా చేయాలి. ఈ రెండే వాళ్ళ ముందున్న అంశాలు. సో దీనికి సంబంధించి వాళ్ళ ఒక టీమ్గా ఫామ్ అయినరు. వాళ్ళ ఒక టీమ్గా ఫామ్ అయ్యి అల్లు అరవింద్ కావచ్చు, alluarjun కావచ్చు, చిరంజీవి కావచ్చు, ప్రతి ఒక్కరు, వెంకటేష్ కావచ్చు, దిల్ రాజు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా సీక్రెట్గా మీటింగ్లు పెట్టుకున్నారు. సో ఇందులో దిల్ రాజు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్కు చైర్మన్గా తెలంగాణ ప్రభుత్వం నియమించింది. అయినా కూడా దిల్ రాజు కూడా కొంత ఇబ్బందిగానే ఉన్నాడని తెలిసింది. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం మీద కొంత కోపంగానే ఉన్నాడని అనే విషయాలు అయితే క్లియర్గా తెలియవస్తా ఉన్నాయి. ఎందుకంటే సినీ పరిశ్రమను కాపాడుకోవాలంటే కొంత ప్రభుత్వ సహకారం అనేది ఉండాలి. ఇక్కడ ప్రభుత్వ సహకారం లేదు, ప్రభుత్వం భయపెట్టే ధోరణే కనబడతా ఉన్నది. కాబట్టి అంటే ఏదైనా ప్రేమతోనే సాధించాలి, కానీ ఈ విధంగా భయపెట్టి బ్లాక్మెయిల్ చేసి బెదిరిస్తే చాలా కష్టం. సో దీనికి రివెంజ్ తీర్చుకోవాలని చెప్పేసి ఈ సినీ ప్రముఖులందరూ కూడా, సినీ పరిశ్రమకు చెందిన ప్రముఖులందరూ కూడా సీక్రెట్గా ఒక హోటల్లో మీటింగ్ పెట్టుకున్నట్టు సమాచారం. మరి ఈ రివెంజ్ సో జిహెచ్ఎంసీ ఎన్నికలతోనే ఇక దుకాణం స్టార్ట్ అవుతుంది. మరి సినీ పరిశ్రమ పెద్దలు తలుసుకుంటే ఒక ప్రభుత్వం దిగిపోతుందా అంటే ఖచ్చితంగా దిగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే సినీ పరిశ్రమలకు ఉన్న పరిచయాలు మామూలుగా ఉంటాయండి. సినీ పరిశ్రమకు సంబంధించిన పెద్ద పెద్ద దిగ్గజాలు అంటే ఏదైనా ఆపద వచ్చినప్పుడు, ఏదైనా కరువు వచ్చినప్పుడు, వరదలు సంభవించినప్పుడు, ఇటువంటి సమయాలలో సినీ పరిశ్రమకు సంబంధించిన ఈ యొక్క పెద్దలు వీళ్ళిచ్చే విరాళాలే చాలా పెద్ద ఎత్తున ఉంటాయి ఖచ్చితంగా. అది ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఎక్కడైనా ఏ రాష్ట్రంలో అయినా సినీ ప్రముఖులు, సినీ పెద్దలు, సినీ పరిశ్రమకు సంబంధించిన పెద్దలు ఇచ్చే విరాళాలే చాలా ఉపయోగపడతాయి. సో అటువంటి సినీ పరిశ్రమకు సంబంధించిన పెద్దల మీద ఈ యొక్క రేవంత్ రెడ్డి, రేవంత్ సర్కార్ ప్రతాపం చూపించడం జీర్ణించుకోలేకపోతా ఉన్నాం. సో దీంట్లో నాగార్జున కావచ్చు, అలాగే దీంట్లో alluarjun, అల్లు అరవింద్ కావచ్చు, చాలామందికి ఇబ్బంది అయింది. సో కాబట్టి ఖచ్చితంగా రివెంజ్ తీసుకున్నామనే ఉద్దేశంతో వీళ్ళు కొంతమంది ఒక గ్రూప్ అయ్యి ఒక హోటల్లో సమావేశం ఏర్పాటు చేసుకున్నట్లయితే విశ్వసనీయ సమాచారం ఉన్నది మిత్రులారా. సో ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క రేవంత్ రెడ్డి మీద రివెంజ్ తీసుకుంటారా తీసుకోరా అనేది మనకు జిహెచ్ఎంసీ ఎన్నికల లోపు మనకు తెలుస్తుంది మిత్రులారా. దయచేసి మిత్రులారా ఈ యొక్క వీడియో గురించి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. ఖచ్చితంగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.